వాడకు వాడలేదు కాబట్టి నా బాధ, వాడుతున్నారు. ఇవి మాత్రమే పక్కకు పెట్టండి. మిగతా అన్ని కూడా బొక్కలు బొక్కలు తినొద్దు, బొక్కలు తినొద్దు. గట్టి వస్తువులు, అలాంటివి గట్టి వస్తువులు.
కోరుతున్నాను. ఇట్లాంటి దింకపోవాలి సుంకిరెడ్డి సారు అనేటాలకే పోవాలి కంటిని. మంచిది సార్, thank you.
నీకు ఇప్పుడు ఎట్లా ఉంది? మంచిగా
Thank you sir.
మంచిగా ఉంది, చాలా బాగుంది.
మంచిగా ఉందా?
జం జం జమరైపోయింది సార్ మాది. మా సార్ మంచిగా చేస్తున్నాడు అని ఇక్కడికి వచ్చిన మంచిగా అయింది సార్. మంచిగా చాలా కనబడుతుంది. కనబడిపోయేది ఇన్ని రోజుల దాకా, ఇప్పుడు మంచిగా కనబడుతుంది సార్. మంచిగా చేసిండు. ఇంకా ఏ దానికి నిలబడ్డా మేము సహకరిస్తాం సార్. సార్ను మా ఊరికి గుడి పండుగ అయింది. ఆ సార్ చాలా పైసలు ఇచ్చిండు, మాకు సంతోషం సార్. సార్కే మాకు ఇంకా చాలు, ఇప్పటికైనా మేము మర్చిపోము. నా కన్ను చాలా కనబడకుంటే మంచిగా అయింది సార్.
ఇన్ని సంవత్సరాలు చెప్పన్నా ఇలాంటి జరిగిందా? వస్తాడు ఇట్లా వస్తారని చేసి అనుకురా?
నేను చూడలేదు సార్, భయపడుకొని రాలేదు కానీ ఇప్పుడైతే మంచిగా ధైర్యం చేసిన వచ్చినా మంచిగా అయింది సార్.
ఇప్పటి వరకు ఎవరన్నా లీడర్స్ ఇట్లా చేసిరా? ఎవరన్నా రాజకీయ నాయకులు ఎవరన్నా?
మేము చూడలే, చూడండి ఎట్లా చెప్పుడు ఎవరు చేసినాక చేసిన కన్ను లోట పోయిందో కానీ మెల్ల పోయిందంటే భయపడుకున్నా సార్ నేను.
ఈ ఈ సార్ ఈ సార్ చేసిన సేవలు ఎట్లా ఉన్నాయమ్మా? ఎట్లా అనిపించింది ఈ సార్ మీకు? ఇటే
ఇంకా
ఈ సార్ చేసిన సేవలు ఎట్లా ఉన్నాయమ్మా? మంచిగా అనిపిస్తుందా?
మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఉమ్.
ఇంకా జర జర గర గర అంటున్నాయంట కానీ మందులు వేసుకుంటే మంచిగా అవుతుంది అని చెప్తున్నాడు సార్.
ఓకే.
మందులు వేసుకుంటాం సార్ మేము, సంతోషం.
సార్ గురించి ఒక మాట చెప్పమ్మా.
సారు మంచి సారు, మొత్తం మీద ఆ సారు మీద మేము చేసుకున్నాం, దయన్నాం, వచ్చినాం, చేసిండ్రు. మంచిగా అయింది సార్, సంతోషం.
Thank you అమ్మా. ఐక్య.
సంవత్సరము ఇది ఇదే రోజున సారు మంచిగా ఆపరేషన్ చేయించకే ఉరటంక లేదు. మళ్ళా కుడి కన్నుకు మళ్ళా ఇదే దినంలో కల్వకుర్తిలో చేపించుకుంటుండ, ఒరటంక లేదు. పది దండాలు ఆ స్వామికి, పది ఒక్క దండాలు స్వామి.
నమస్కారం. మాది జగ్బోయినపల్లి గ్రామం, ఊరుకొండ మండలం. ఇరవై రోజుల కింద మా అమ్మ కళ్ళు కనబడతలేవని కల్వకుర్తి సమత హాస్పిటల్కి వస్తే ఆ డాక్టరు మామినార్ రెఫర్ చేసిండు. మాది జగ్బోయినపల్లి గ్రామం, ఊరుకొండ మండలం.
మా అమ్మకి ఇరవై రోజుల కింద కళ్ళు కనబడితే మాపనా పోమని రిఫర్ చేసిండు. అక్కడికి వెళ్తే వాళ్ళ ఆపరేషన్ ఖచ్చితంగా చేయాలి, అద్దాలు ఇవ్వడానికి రాదని చెప్పారు. దానికి ఖర్చు ఒక కన్నుకు ముప్పై వేల పైచీలకే అయింది అని చెప్పారు. మాకు ఆర్థిక స్తోమత లేక రిటర్న్ మళ్ళీ మేము వెళ్ళొచ్చినాము. తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఐక్యత ఫౌండేషన్కి వెళ్ళి వెహికల్స్ మా ఊర్లోకి వెళ్ళి ఇలా ఇట్లా కంటి ఉచిత శిబిరం సుంకిరెడ్డి గారు నిర్వహిస్తున్నారు అనేసి ప్రచారం చేయడం జరిగింది. ఆ యొక్క చదువుకొని డేటు చూసుకొని మేము సోమవారం తారీఖు నాడు సోమవారం నాడు ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వస్తే మాకు కంటి శుక్లాలకు ఆపరేషన్ శుక్లాలు చేయాలి, ఆపరేషన్ చేయాలని చెప్పారు. మాకు గురువారము డేట్ ఇచ్చారు. డేట్ ఇచ్చినందుకు మళ్ళీ రిటర్న్ అయినాం. వచ్చిన వాళ్ళందరికీ డాక్టరు సారు దగ్గరుండి ఒక్కొక్కరిని మరీ అడిగి తెలుసుకోవడం జరిగింది. మేము మా అమ్మకి విజయవంతంగా గురువారం రోజు కంటి ఆపరేషన్ చేశారు. ఇప్పుడు మంచిగా కనబడుతుందని అంటున్నారు. మేము ఎంతో సంతోషపడుతున్నాం. రాబోయే దినాలలో సుంకిరెడ్డి సారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి అనేకమైన పదవులు చేపట్టి కల్వకుర్తి గడ్డను అభివృద్ధి చేసుకోవాలని ప్రతి ఒక్కరి వేదిక మనవి చేస్తా ఉన్నాం. Thank you sir.
అమ్మ అమ్మగారు ఏం పేరు?
ఇంతకుముందుకు ఎట్లా కనబడేది, ఇప్పుడు ఎట్లా కనబడుతుంది చెప్పు.
మంచిగా కనబడుతుందమ్మా. రెండు రెండు దవాఖాలు పోయినాము. రెండు దవాఖాలు పోయి భయపట్టుకొని ఊరుకున్నా. ఈ దవాఖాన మంచిగా ఉందంటే వచ్చిన చూపు మంచిగా కనబడుతుంది, మంచిగానే ఉన్నది. ఇక.
Sir thank you.
Please అందరు నవ్వాలి. ఏం నవ్వుతలేరు ఎవరు? నవ్వాలి, అందరు నవ్వాలి. Very good.
జై సుంకిరెడ్డి అన్నది, జై సుంకిరెడ్డి.
జై. ఒక్క బారి అన్నది మైకి, నాకు మైకి ఇస్తే చెప్తా.